అందరికీ నమస్తే అండి. రైతులందరూ కూడా ఇలాంటి స్పీకర్ అయితే కొనుక్కొని తెచ్చుకోండి. ఎందుకంటే ఇప్పుడు వరి నాట్లు వేసుకుంటున్నాము కదా, చూడండి ఇక్కడ నుండి అలాగే అక్కడి నుండి మొత్తము వరి నాట్లు అయితే వేసుకుంటూ వచ్చాము. ఇంకా ఆ పక్కలు కూడా వరి నాట్లు అయితే వేస్తున్నాము. ఇక్కడ ఎందుకు స్పీకర్ పెట్టానంటే చూడండి, వరి నాట్లు వేసేటప్పుడు ప్రతి ఒక్క ఒక్కరి పొలాల్లో కూడా కొంగలు అయితే వస్తుంటాయి. ఈ కొంగల వల్ల ఏమవుతుందంటే, ఇదైతే నిన్ననే నాటాము, ఇప్పుడు కొంగలు తొక్కేసాయనుకోండి మొత్తము కుళ్ళిపోయే అవకాశం ఉంటుంది. అక్కడక్కడ ఎక్కడైతే తొక్కుతాయో అవి అతుక్కుపోయి మట్టిలో అతుక్కుపోయి కుళ్ళిపోయే అవకాశము ఉంటుంది. దానికోసము ఈ స్పీకర్ పెట్టుకున్నాం అనుకోండి, ఇక్కడే కానీ కొంగలు అయితే లేవు. చూడండి చూడండి ఇక్కడ చూడండి, ఇక్కడే కానీ కొంగలు అయితే లేవు. చూడండి, ఈ స్పీకరు పెట్టకుండా ఉంటే కొంగలు మొత్తము ఇక్కడికి వచ్చేస్తాయి. ఈ కట్ట తీసుకుని వచ్చేసి మళ్ళీ ఈ కట్ట ఈ మాదిరిగా కొట్టుకుంటూ ఉండాలి. అక్కడైతే వరి నాట్లు వేస్తున్నారు. ఇంకా ఈ వరి నారు కట్టలు వేయడానికి కోసము, అలాగే వరి నారు కట్టలు తీయడానికి కోసము అక్కడైతే మనిషి ఉండాలి. ఇంకా తాళ్ళు పెట్టాలి. ఇవన్నీ దుక్కిలో ఎరువులు కూడా వేసుకుంటుండాలి. ఇవన్నీ కూడా చేసుకోలేము. ఇక్కడైతే ఒక ఇరవై ముప్పై కొంగలు వచ్చి కూర్చుంటే కూర్చుంటే అప్పుడు పరిస్థితి చూడండి ఎలా ఉంటుంది. అందుకనేసి ఈ స్పీకర్ పెట్టేశాను. అప్పటి నుండి కొంగలు అయితే కూర్చోవడం లేదు. అలాగే ఆ పక్కలు కూడా ఒక స్పీకర్ పెట్టాను, ఈ పక్కలు కూడా ఒక స్పీకర్ పెట్టాను. మొత్తము అక్కడి నుండి అయితే నాటుకుంటూ వస్తున్నాము. ఒక నాలుగు రోజుల నుండి రోజు ఒక రెండు ఎకరాలు నాటుకుంటూ పోతున్నారు. ఈ మాదిరిగా తప్పకుండా స్పీకర్ పెట్టుకోండి. ఇంకొక విషయము, ఈ స్పీకర్ అయితే ఎప్పుడు ఉపయోగపడుతుంది, ఈ పద్నాలుగు రోజులు మనము వరి నాటిన పద్నాలుగు రోజుల లోపు అయితే పద్నాలుగు రోజులు జాగ్రత్తగా చూసుకోవాలి, కాపలా ఉండాల్సి ఉంటుంది. దానికోసము స్పీకర్ అయితే బాగా పనిచేస్తుంది. ఇంకా వరి కోత సమయంలో, ఇంకా ఒక వరి కోత సమయంలో అంటే ఒక ఇరవై రోజులు కంకిలు వచ్చిన తర్వాత ఒక డెబ్బై ఐదు రోజులు అనుకోండి, పంట డెబ్బై ఐదు రోజులు తర్వాత నుండి ఇంకా తొంభై రోజులు లేదనుకుంటే వంద రోజులు అప్పుడైతే అడవి పందులు వస్తుంటాయి. అప్పుడు కూడా ఈ స్పీకరు పెట్టేసి రాత్రిపూట స్పీకర్ పెట్టేసి వెళ్తే మనము పందులు అయితే రావు ఈ శబ్దానికి. ఎప్పుడైతే కొంగలు అయితే చూడండి లేవు. ఇంకా నేను దీనికంటే ముందు కేఎన్ఎం వెరైటీ వరి పంట పండించాము. అప్పుడు వరి కోత సమయంలో ఇంకా డెబ్బై ఐదు రోజులు చెప్పాను కదా, డెబ్బై రోజులు ఐదు రో డెబ్బై రోజులు లేదంటే డెబ్బై ఐదు రోజులు అప్పుడు వచ్చేసి అడవి పందులు వస్తున్నాయి. అప్పుడు వచ్చే అప్పుడే ఈ గమనించి నేను స్పీకర్ గమనించి ఈ మా తీసుకుని వచ్చాను. అప్పటి నుండి రెండు స్పీకర్లు కొనుక్కొని వచ్చాము. అప్పుడు పెట్టాము. అంటే ఒక రెండు మూడు రోజులు అయితే వచ్చి కాపలు ఉన్నాము అడవి పందుల కోసము. వచ్చి ఈ మాదిరిగా కొట్టడము, ఏదో ఒకటి తీసుకొని శబ్దం చేయడము చేశాము. అంటే రాత్రి నిద్రపోవడము, ఇంకా నిద్రాహారాలు ఇవన్నీ కూడా చేయాల్సి ఉంటుంది. రాత్రి ఇక్కడ రావాలా, ఇంకా దోమలు ఇవన్నీ కూడా ఉంటాయి. దానికోసము స్పీకర్ పెట్టేసామనుకోండి ఏమవదు. రాత్రి పది గంటలకు వచ్చేసి స్పీకర్ పెట్టేస్తే ఇంకా ఉదయం తెల్లవారుజామున నాలుగు గంటల వరకు అయితే ఉంటుంది. ఈ మాదిరిగా ఎప్పుడు ఉపయోగపడుతుంది, తర్వాత వరి కోత సమయంలో కూడా ఉపయోగపడుతుంది. చూడండి, ఎక్కడే కానీ అయితే లేవు. ఇంకొక విషయము, తాళ్ళు కానీ తాళ్ళు తప్పకుండా పెట్టుకోండి. మందు పిచికారి చేయడం కోసము, ఎరువులు చల్లుకో చల్లుకున్న దానికోసము చాలా బాగుంటుంది. చూశారు కదండి. ఇంకా ఈ స్పీకరు ఇందులో రకరకాలుగా మనము రికార్డింగ్ పెట్టుకోవచ్చు. అలాగే దాంట్లో కూడా రికార్డింగ్ చేసినట్టువి ఉంటాయి. చూడండి, ఒకసారి నేను ఇక్కడ పెడతాను. చూశారు కదండి, ఈ మాదిరిగా శబ్దము చేస్తూ ఉంటుంది స్పీకరు. ఆ శబ్దానికైతే కొంగలైతే ఉండవు. లేదనుకుంటే మనము ఈ మాదిరిగా వచ్చి కొట్టుకుంటూ ఉండాలి, అదే పనిగా ఉంటుంది. దానికోసమే ఇంకా ఇంటికి వెళ్ళి అన్నం తిని రావాలంటే కూడా ఇబ్బందికరంగా ఉంటుంది. ఎప్పుడైతే ఈ కొంగలు వచ్చి తొక్కేస్తాయో అనేసి కొంచెము భయం భయంగా భయంగా ఉంటుంది. దానికోసము పద్నాలుగు రోజులు మనము జాగ్రత్త చూసుకుంటే మళ్ళీ తర్వాత ఆ నాట్లు అన్నీ అతుకుపోయి బతికిన తర్వాత ఏమవదు. ఓకేనా? చూశారు కదండి, తప్పకుండా అందరూ కొనుక్కొని తెచ్చుకోండి. కొంగలైతే ఏమి రావు. ఇంకా వేరే తోటలకైతే వెళ్తుంటాయి. అక్కడైతే దానికి ఇది ఎంత దూరం వెళ్తాయో స్పీకర్ సౌండ్ అంత దూరం వరకు అయితే పర్వాలేదు, అక్కడైతే కొంగలు రావు. ఓకేనా? చూశారు కదండి, నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. తప్పకుండా మందు పిచికారి, ఇది కలుపు మందు కూడా చల్లుకోవాలి. అది కూడా ఒక వీడియో చేశాను చూడండి. వరి పంటలో ప్రితిలాత్ల ఫిఫ్టీ పర్సెంట్ వేసి చల్లుకునే విధానం కూడా అది దీనికంటే ముందు పెట్టేశాను. ఇప్పుడైతే ఈ స్పీకర్ గురించి చెప్తున్నాను. ఓకే అండి, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. వ్యవసాయం సుమారుగా ఈసారి అయితే పదమూడు ఎకరాల వరకు పండిస్తున్నాము. ఎందుకంటే నీళ్లు ఈ మధ్యలో వర్షాలు పడ్డాయి. ఈ పంట కోసము వచ్చే ఏప్రిల్ వరకు అయితే నీళ్లు ఉంటాయనేసి మనకు అంచనాగా ఒక అంచనాగా తెలుసు. దానికోసము నీళ్లు ఉంటాయనేసి వరి పంట పండిస్తున్నాము. ఓకే అండి, బాయ్ అండి. స్టూడియోలో కలుస్తాను. చూశారు కదండి, అక్కడి నుండి షెడ్ కాడి నుండి మొత్తము, అక్కడి నుండి మొత్తము చూడండి, అది ఆ వేప చెట్ల కాడి నుండి మొత్తము, ఇక్కడి నుండి మొత్తము ఈ ఇక్కడ వరకు నాటేశాము. అలాగే ఇది వచ్చేసి రేపు నాటుకుంటాము. అలాగే ఆ పోల్ ఉంది కదా, ఆ పోల్ కానివ్వండి ఆ అటు సైడ్ మొత్తము వరి నాట్లు వేస్తున్నా వేస్తున్నారు చూడండి. అక్కడైతే అన్నం తింటున్నారు ఇప్పుడు. చూశారు కదండి, ఈ మాదిరిగా కొంగలైతే ఇక్కడే కానీ కూర్చోము ఈ శబ్దానికి. ఓకేనా, బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుస్తాం.